మమ్మీ ఏం చేస్తున్నావు?
ఈరోజు మనము గోంగూర పచ్చడి చేస్తున్నాము. గోంగూర పచ్చడి కోసం నేను ఇక్కడ పల్లీలు ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ సరిపోయినట్టుగా
మిర్చి.
మిర్చి తీసుకున్నాము, పచ్చిమిర్చి, అక్కడ గోంగూర. ఇక్కడ మాత్రము పల్లీలు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ చెప్తాను. ఇక్కడ కొద్దిగా నువ్వులు కూడా తీసుకున్నాను.
నువ్వులు
నువ్వులు గోంగూర పచ్చడిలో నువ్వులు కొద్దిగా యాడ్ చేసామనుకో సూపర్గా ఉంటుంది తెలుసా. ఈ పచ్చడి రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తానికి నేను చూపిస్తాను చూడు. ఒక పచ్చడి నీకు ఆల్రెడీ తెలుసు,
ఏ పచ్చడి?
గోంగూర పచ్చడి. ఒక్కొక్కసారి నేను ఆనియన్ వేసి పచ్చిమిర్చి గోంగూర వేసి బాయిల్ చేస్తాను, కొద్దిగా నూనె వేసి పల్లీలు ఇలాగే ఫ్రై చేస్తాను. అది కూడా గోంగూర పచ్చడి. ఇది నీకు కొద్దిగా రెండు మూడు రోజులు పెట్టుకొని తిన్నా కానీ సరే
బాగానే ఉంటుంది,
బాగుంటుంది. పల్లీలు ఎప్పుడైనా కానీ సరే హై మీద లేకుండా మీడియం మీద, మీడియం ఫ్లేమ్, మీడియం ఫ్లేమా ఫ్లేమా
ఫ్లేమ్ ఫ్లేమ్
అంతెందుకులేమ్మా, మీడియం పెట్టేసి మంట తగ్గించుకొని ఫ్రై చేద్దాం. सना दो बिल्ला कहाँ गई कहीं बाहर?
हाँ बाहर गए।
क्या तो खिलाइए उनको? नहीं
हाँ खाएं।
क्या है मटन क्या डाली है?
मटन।
मटन कीमा। मटन खा राइस पकने के बाद फिश भी फिश बॉयल कर कर रखो नहीं, वो भी खाना राइस डाल को थोड़ा सा मिक्स करके उसको फिर फूड तैयार करना। थंबनेल ऐसा निकाल गोंगूरा सब। పల్లీలు ఫ్రై అయిపోయినాయమ్మా. ఒకసారి క్లాత్తో మరి శుభ్రంగా తుడుద్దాం ఇలాగా. ఇవి లైట్గా ఫ్రై చేద్దాం, ఎందుకంటావా ప్యాను ఆల్రెడీగా వేడిగా ఉంది కదా, అందుకనేసి చిట్టపట్ట అనేసి అన్నీ ఎగిరి పడిపోతాయి అవి.
ప్యాన్ వేడిగుంది. ఆ వేడి ప్యాన్ మీదనే చాలా అది అలాగే ఫ్రై అవుతుంది. స్టవ్ ఆగింది ఆగింది. ప్యాన్ వేడిగా ఉంది కదా, అందుకనేసి ప్యాన్ తీసేసాను నేను కిందికి. చూస్తున్నావు కదా, ఆ వేడి ప్యాన్ మీద వేసిన నువ్వులు మనకు ఫ్రై అవుతున్నాయి. చూస్తున్నావమ్మా? మరి మనము మంట పెట్టేసి పెట్టామనుకో నువ్వులు ఏమవుతాయి ఏమవుతాయి తెలుసా నీకు?
మాడిపోతా
మాడిపోతాయి. చూస్తావా, బ్రౌన్ కలర్ వస్తే చాలు. అందుకనేసి ప్యాన్ తీసేసి కింద పెట్టేశాను. అలాంటి దానిలకు మామూలుగా హీట్ ఉంటే చాలు. ఇప్పుడు మనము సరిపోయినట్టుగా ఆయిల్ వేద్దాం కళాయిలో. మిర్చి మిర్చి మనం ఆయిల్లో డైరెక్ట్గా ఇలాగ వేసామనుకో ఎగిరి మన మొహం మీద పడిపోతాయి అవి. అలా కాకుండా ఇలా కట్ చేయాలి. కట్ చేసామనుకో నూనెలో వేసినా కానీ సరే ఎగరవు అనమాట. లేకపోతే కనుక పగులిపోతాయి అనమాట, పగులుతాయి మిర్చి. మనము గ్రీన్ మిర్చి అని కాదు, రెడ్ చిల్లీ మిర్చి ఉంటుంది కదా, రెడ్ కలర్ది, అది బాగా ఎండిపోయి ఉంటుంది చూడు, ఆ మిర్చి కూడా తీసుకోవచ్చు గోంగూర పచ్చళ్ళు. ఇప్పుడు కొద్దిగా తేమగా ఉన్నాయి మిర్చి చూడు, నువ్వు నూనె మళ్ళీ తుల్లిపోతుంది, ఏడుస్తావు. దూరంగా ఉండు కొద్దిగా. ఇప్పుడు ఇంకా ఇందులో వాటర్ లేకుండా ఫ్రై అయ్యే మిర్చిలో మనం గోంగూర వేద్దాము. శుభ్రంగా నేను రెండు సార్లు మూడు సార్లు వాటర్లో బాగా కడిగానమ్మా. ఇందులో బాగా మట్టి ఇసుక ఉంటుంది. మిర్చి ఫ్రై అయ్యేలోపు ఇది కూడా మగ్గిపోతుంది నూనెలో. ఈ ఆకులకి ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు, గ్రీన్ కలర్ పురుగులు కూడా ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా శుభ్రంగా కడుక్కోవాలి మిర్చి. మిర్చి అయినా కానీ సరే గోంగూరకైతే ఇంకా డేంజరు, పురుగులు ఉంటాయి అప్పుడప్పుడు. ఎప్పుడైనా సరే వర్షాకాలంలో వర్షం పడింది అనుకో ఆకుకూరల పైన పురుగులు వస్తాయి. అందుకనేసి మనము బాగా చూసి జాగ్రత్తగా కడిగేసి ఆ తర్వాతనే వండుకోవాలి.
వాలేకుమ్ అస్సలాం.
మమ్మీకి ఫోన్ కాల్ వచ్చింది, అందుకే నేను ట్రై జస్ట్ ఏదో చేస్తున్నాను.
बारिशा पड़ी वो बारिशा में जा रही मैं.
జతన్ సే జానా రోన్. ఇది ఇంకా ముక్కలుగా కట్ చేస్తే బాగుంటుందేమో మిర్చి, లేదా మిక్సీలో వేస్తారేమో నాకు తెలియదు.
हाँ बेटा, बारिश पड़ी. वो क्या ज्यादा पड़ने को पड़ता है कहते हैं बारिश. बोलूंगी. నువ్వులు వేసేస్తున్నాను మిక్సీ జార్లో. మా అమ్మాయి వాళ్ళకి తిన్నీకే టైం పాస్. సరిపోయినట్టుగా పల్లీలు. నేను పల్లీలు ఎప్పుడైనా సరే కొద్దిగా ఎక్కువనే ఫ్రై చేస్తాను, అంటే ఇంట్లో ఎవరో ఒకరికి నాలుగు ఐదు తింటారు పిల్లలు అనేసి. పల్లీలు నువ్వులు సరేనా పాప? నువ్వులు పల్లీలు సరిపోయినట్టుగా సాల్టు సాల్ట్ తగ్గించి వేద్దాం. ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లి పొట్టు తీయకుండానే వేస్తున్నాను. చూస్తున్నావా? పొట్టు ఏం తీయలేదు, అంటే తీయకపోయినా పర్వాలేదు అనేసి వేస్తున్నాను. సరేనా? గట్టిగా మునిగి సాగు. ఇప్పుడు మనం మిక్సీ జార్ పెడదాం.
ఏద్దామి చూపించు.
చూస్తున్నావా? మిక్సీ జార్ పట్టామా? కొద్దిగా పల్లీలు, కొద్దిగా లావు లావుగే ఉంది, మెత్తగా పేస్ట్ లాగా చేయలేదు, మరి ఒవ్వరు అయిపోతుంది. ప్లేట్లో ఎందుకు వేసాను అంటే మిక్సీ జారు వేడి వేడి వస్తువులు ఏవి వేయకూడదు మనం, అస్సలు వేయకూడదు.
ఎందుకు?
కొద్దిగా చల్లగా అయిన తర్వాతనే మనము వేయాలి. అందుకనేసి అందులో ఏమి వేయలేదు. కొద్దిగా ప్లేట్ వేసి పెట్టాను అనుకో, చల్లగా అవుతుంది కదమ్మా. ముందు ఒకసారి ఇది ఫ్రై చేస్తున్నాను. తొక్కని ఖాళీ ओ भल्ला बापू देगा
అయ్యిందా మమ్మీ?
బేటా आओ।
తెలుగు మే బోల్. అమ్మారా?
అమ్మాయి వచ్చాయి.
ఏ అమ్మాయి?
గోంగూర పచ్చడి రెడీ. फिर తాలింపు डाल మజ్జిగ ఇంకా नहीं होती है తోట. గోంగూర పచ్చడి రెడీ. ఇప్పుడు తాలింపు వేయాలి. తాలింపు కోసము ఇప్పుడు చిన్న ఒక కళాయి తీసుకుంటున్నాను. జీరా జీరా का తుక్క మనము గోంగూర పచ్చడి చేసే ముందు ఏం చేసాం తెలుసా? గోంగూరని ఫ్రై చేసాం ఆయిల్లో. అందుకనేసి వన్ వన్ ఒక్క స్పూనే నేను ఆయిల్ వేసాను. జీరా, కరివేపాకు అండ్ మిర్చి. వేడి వేడి గోంగూర పచ్చడి రెడీ. ఒకసారి మనం తాలింపు వేసిన తర్వాత పచ్చడిని కలిపేయాలి ఇలాగా. వావ్, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ.